Hello friends, welcome to C V K Railways. So మళ్ళీ క్యాన్సిల్ అయిన train number one seven two two seven one seven two two eight Dhone Guntur Guntur Dhone express rolling corridor block కారణంగా ఈ ట్రైన్స్ని అయితే రద్దు చేస్తున్నారు. సో ఈ ట్రైన్ ఇటీవలనే దాదాపు పది నెలల తర్వాత మళ్ళీ ప్రారంభమైంది, మళ్ళీ వెంటనే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో ఆ క్యాన్సిలేషన్ వచ్చేసి మనకి మే పద్నాలుగు నుంచి మే ముప్పై ఒకటవ తేదీ వరకు అయితే ఉంటుంది. అలాగే పాక్షికంగా మరొక ట్రైన్ రద్దు చేస్తున్నారు. అది వచ్చేసి train number one six eight five three one six eight five four Tirupati Villupuram Villupuram Tirupati express. ఈ ట్రైన్ వచ్చేసి తిరుపతి కాట్పాడి మధ్య పాక్షికంగా అయితే రద్దు చేస్తున్నారు. ఈ ట్రైన్ వచ్చేసి విల్లుపురం కాట్పాడి, కాట్పాడి విల్లుపురం మధ్య మాత్రమే నడుస్తుంది. ఈ ట్రైన్ కూడా సేమ్ మే పద్నాలుగో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే పాక్షికంగా రద్దు చేస్తున్నారు. అలాగే మరొక విషయం, మన దక్షిణ మధ్య రైల్వేలో ఉన్న ట్రైన్స్కి జనరల్ కోచ్లు మరియు ఏసీ కోచ్లను అయితే పెంచుతున్నారు. సో ఇందులో మనకి కావాల్సిన ముఖ్యమైన ట్రైన్స్ అయిన కాచిగూడ గుంటూరు, గుంటూరు కాచిగూడ, మచిలీపట్నం బీదర్, బీదర్ మచిలీపట్నం, అలాగే గుంటూరు తిరుపతి, తిరుపతి గుంటూరు, నర్సాపూర్ ధర్మవరం, ధర్మవరం నర్సాపూర్, హుబ్లీ నర్సాపూర్, అమరావతి ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి అయితే టెంపరీగా అడిషనల్ కోచెస్ యాడ్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి డేట్ అనేది ఎక్స్టెన్షన్ అయితే చేస్తున్నారు. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈ పోస్ట్ అనేది మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో అక్కడికి వెళ్ళి గమనించండి. సో ఫ్రంట్ వచ్చేసి train number one seven two two eight Guntur Dhone express వచ్చేసి గిద్దలూరు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో ఇది నేను గిద్దలూరులో ఉన్నప్పుడు ఈ వీడియో అయితే తీసాను అనమాట. సో ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.